ఏంది నా నాని ఏమంట మీరు ఇద్దరు పొద్దున్నే ఇటు రండి, మీకు చూపిస్తా. బగారన్నం, చికెన్ కర్రీ, ఇక్కడ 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 వెరీ జర్ చికెన్ కర్రీ వండామన్నమాట.
ఓ
ఎందుకంటే మేము పొద్దున్నే షూటింగ్కి వెళ్తున్నాం. ఈరోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ మాకు ఫ్లైట్ ఉంది. సో షూట్కి వెళ్ళి వచ్చేసే లోపలే తినేసి వెళ్తాం ఫస్ట్ అని చెప్పేస్తే మా అత్తమ్మ బగారన్నం వండింది. మా అత్త బగారన్నం చికెన్ కూర వండింది. వీళ్ళిద్దరికేమో స్కూల్ లేదు. ఎందుకు స్కూల్ లేదు?
బండి అంట బండి
నైట్ ఎయిట్ థర్టీకి మెసేజ్ వచ్చిందనమాట, ఈరోజు స్కూల్ లేదని. మా చిన్నోడు అసలు ఫుల్ ఖుషి,
హ్యాపీ.
Full happy. ఇద్దరు కలిసి వాళ్ళ నాన్నని ఏడిపిస్తూ ఉన్నారనమాట. నేను మా అత్తని రక్షించడానికి, ప్రొటెక్ట్ చేయడానికి నేను వచ్చిన. వీడి ముందు నేను ఎంతున్నాను చూడండి. నైన్త్ క్లాస్ బాబు ఇట్లున్నాడు.
రోజు
ఇట్లా చిన్నగా ఎత్తుకున్న బాబు నువ్వు ఇప్పుడు ఎంత అయిపోయింది? నవ్వుతావేంట్రా
ఎత్తుకోకుంటే ఎత్తేస్తారా ఎవడన్నా?
నువ్వు? నీ అప్పుడు ఇంత ఉన్నాడు ఇంత అయిపోయాడు అని చెప్తున్నమ్మా.
ఎత్తుకున్నా అంటే చెప్తున్నామ్మా వాడికి, ఎత్తుకోకపోతే పడేస్తారా అని.